అఖిల, ఇక్కడ బాధ ఏం ఏం బాధ వచ్చావు ఇక్కడ?
ఆ. నాకు ఇక్కడ తలలో బాగా పెయిన్ వచ్చేది. వెనక చెవు, ఈ చెవు బొక్కకి ఇన్ఫెక్షన్ వచ్చిందని డాక్టర్స్ చెప్పారు. అంతకుముందే ఈ చెవు అంతా బాగా తలకాయ నొప్పి ఇవన్నీ వచ్చే ఉండే. ఆ, నేను ఇక్కడ నిమ్స్ హాస్పిటల్కి వచ్చిన.
ఏ ఊరి మీది?
మాది వరంగల్.
నిమ్స్ హాస్పిటల్కి వచ్చారా?
ఆ, వచ్చా.
అంటే మీ సిస్టర్ ఉందని ఇక్కడ వచ్చారా?
ఆ, మా చెల్లి ఉందని ఇక్కడికి వచ్చిన.
టీవీలో చూడట్లేదా?
టీవీలో మా అత్త చూసి తీసుకొని వచ్చింది ఇక్కడికి.
మీ అత్తగారు ఎక్కడుంది? ఓహో, మీరా?
ఉమ్.
రాత్రి అంటే సాటర్డే, నిన్న శనివారం ప్రార్థన చేశాను కదా మీకు.
అవును, చేశారు.
ఇప్పుడు మీలో ఏమన్నా మార్పులు ఉన్నాయా?
అంటే అంతకుముందు బాగా పెయిన్ ఉండే, నిన్న కొంచెం తగ్గింది.
అసలు ఇక్కడికి వచ్చి హాస్పిటల్కి వెళ్దామన్నావా?
లేదు, హాస్పిటల్కి వెళ్ళే ఇక వాళ్ళు ఆపరేషన్ చేయాలని చెప్పారు, తలకి ఉన్ను మెడకి.
మెడకి అంటే మెడకి ఏమైంది?
మెడలో థైరాయిడ్, థైరాయిడ్లో చిన్న క్యాన్సర్ గడ్డ ఉందని చెప్పారు.
థైరాయిడ్ ప్లస్ గొంతులో క్యాన్సర్, థైరాయిడ్.
ఉమ్. ఆ.
తర్వాత ఇక్కడ బాగుంది కదా ప్రాబ్లం నీకు అప్పుడు?
అవును, తలకాయ నొప్పి ఫస్ట్, చెవులో కొంచెం పెయిన్ ఉండే, అది ఫంగల్ ఇన్ఫెక్షన్ అని దాన్ని కడిగేశారు. దాని తర్వాత మళ్ళీ ఈ తలంతా పెయిన్ స్టార్ట్ అయింది.
ఓకే,
అది చూపించుకుందాం మన హాస్పిటల్కి వస్తే ఇది చెప్పారు.
ఇది అది చెప్తే ఇది చెప్పారు. ఇంకా దీని ప్రాసెస్ ఏంటి? ఆపరేషన్ ఎక్కడ చేస్తానంటున్నారు?
తలకి ఆపరేషన్ చేయాలన్నారు, మెడకి రెండు ఒకసారే చేస్తామని చెప్పారు.
మెడకు కూడా వద్దు తల్లి. ఇక్కడ మంచిగా అయిందా? ఇంకా నీకు ఇంకేమైనా ఉందా?
అప్పటంత పెయిన్ అయితే లేదు, కొంచెం ఉంది.
మొత్తం ప్రోతుంది. చప్పట్లు కొట్టండి, చేతులు పైకి ఎత్తండి అందరూ కూడా చప్పట్లు కొట్టండి. ఆమెన్ ఆమెన్. నన్ను చూడు, అలాగే చూడు. చప్పట్లు గట్టిగా కొట్టాలి. హల్లెలూయా, ప్రైజ్ లార్డ్. నన్ను చూడలాగా చూస్తూ ఉండు, చూస్తూ ఉండు. నన్ను చూడమ్మా. హల్లెలూయా. పట్టుకోండి. Holy Spirit the power బాబా రాసే. ఆమేన్, హల్లెలూయా. పట్టుకో. Tell the Holy Spirit. ఆమేన్. లే లే లే, పట్టుకో, పట్టుకోండి. ఆమేన్. ఆమేన్. లే, హల్లెలూయా. చప్పట్లు కొట్టండి గట్టిగా, చప్పట్లు కొట్టండి గట్టిగా. Fill the Holy Spirit. Amen. Thank you Jesus, thank you Jesus, thank you Jesus, thank you Jesus, thank you Jesus. పట్టుకో. Fill the Holy Spirit. Amen. శక్తితో నింపు, నీ శక్తి మాకు.
పరిశుద్ధాత్ముడా శక్తి కుమ్మరించు, పరిశుద్ధాత్ముడా శక్తి కుమ్మరించు, పరిశుద్ధాత్ముడా శక్తి కుమ్మరించు, పరిశుద్ధాత్ముడా శక్తి కుమ్మరించు, నీ శక్తి మాకు కావలసినదని ప్రభువా నీవు.
ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. యేసు నామములో, యేసు నామములో, యేసు నామములో, యేసు నామములో. Fill the Holy Spirit. Amen. Yes Lord. Hallelujah, హల్లెలూయా, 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 హల్లెలూయా. చేయి పెడితే ఎట్లా చెమటలు వచ్చేస్తున్నాయి చూడండి. ఫేస్ దగ్గర పెట్టు, చెమటలు చూడండి ఎట్లా వచ్చేస్తున్నాయి. ఒక బలహీనత ఆత్మ అంతే. ఇప్పుడు ఈ బిడ్డ ఎక్కడికి ఇలా రాకపోతే రేపు ఈ తలకాయలో ఆపరేషన్ అంట, గొంతుకులో ఆపరేషన్ అంట, లైఫ్ ఎట్లా ఉండదో తెలియదు. హస్బెండ్ ఎక్కడే ఉన్నారు? పిల్లలు ఎంతమంది ఉన్నారు మీకు?
ఇద్దరు.
ఇద్దరు పిల్లలు. చిన్న వయసులో ఎంత సమస్య అయిపోతుండనో చూడండి. నేను చెప్తున్నాను, మాటిస్తున్నాను, ఇంకా ఎప్పుడు హాస్పిటల్కి వెళ్ళకు సిస్టర్, ఓకేనా? హల్లెలూయా. వరంగల్ మీది?
వరంగల్.
ఓకే, ఆమెన్. ఇంకేదేముందో నాకు తెలుస్తుంది, నేను మొత్తం చెప్పి నీకు రిలీజ్ చేస్తున్నాను, ఓకేనా? చప్పట్లు కొట్టండి మరోసారి. పరిశుద్ధాత్మని దేవుని శక్తి రిలీజ్ అయిపోవాలి. పైపా the Holy power రే బాబా రాధా. ఇంకా ఏమో ఇంకా రాత్రి చెప్పాను కదా నేను, ఏమేమో ప్రాబ్లం ఉన్నాయని.
చెప్పారు.
ఏం చెప్పాను?
ఈ వెనక బ్యాక్ పెయిన్ వస్తూ ఉంటుంది, కాకపోతే ఎప్పుడు పడితే అప్పుడు ఎప్పుడో ఒకసారి వస్తూ ఉండేది. తలనొప్పి వస్తూ ఉంటుంది, మెడ నొప్పి.
ఇంకేమో బయట వచ్చింది మీకు, ఇంకా ఏమో వచ్చింది కదా నిన్నటి నిన్న ప్రేయర్ చేస్తున్నప్పుడు ఏమేమి చెప్పాను గుర్తులేదా? మీ బాడీలోనే.
అంటే మా వాళ్ళకి చెప్పారట ఈమెకి చేతబడిందని చెప్పి.
Okay okay, amen, hallelujah, amen. చప్పట్లు కొడతాం మరోసారి. ఆమేన్. చేతి అమ్మా. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. చప్పట్లు కొట్టండి గట్టిగా. యేసు రక్తమే, యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం. Thank you Jesus, thank you Jesus, thank you Jesus. ఆ గొంతుకులు కూడా ఏ శోధన లేకుండా ప్రార్థిస్తున్నాం. చెవిలో ఏ శోధన లేకుండా ప్రార్థిస్తున్నాం. యేసయ్య నామములో fill the Holy Fire. Baba Radha. Amen, amen, hallelujah, amen. వెళ్ళొచ్చు, చప్పట్లు కొట్టండి గట్టిగా.